మిథున రాశి వారికి ఈ రాశిలో గురుగ్రహ సంచారము, తృతీయ స్థానంలో శుక్రుడు కేతుగ్రహ సంచారము, చతుర్థ స్థానంలో రవి బుధగ్రహ సంచారము, పంచమ స్థానంలో కుజగ్రహ సంచారము, దశమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారము. నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. మంచి ప్రణాళికలతో మంచి స్ఫూర్తితో ముందడుగు వేయగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రత్యర్థులను ఢీకొట్టే విధంగా మీ యొక్క ఆలోచనలు, వ్యూహాలు ఎప్పటికప్పుడు మారుస్తూ మంచి ప్రయత్నాలు చేస్తూ ముందడుగు వేయగలుగుతారు. ఒకానొక ఉన్నత పదవికి అర్హులుగా మీరు మారతారు. మీ అనుచరగణం కావచ్చు, మీ శ్రేయోభిలాషులు కావచ్చు, మీకు అనుకూలంగా ఉండి మీకు కావాల్సినటువంటి పనులను చేసి మీకు ప్రయోజనాలను తెచ్చిచ్చే విధంగా ఉంటుంది. సొంత ఉపాధిలో ఉన్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ధనాదాయం మరింతగా పెరుగుతుంది. కిరాణా వ్యాపారస్తులకు, పూలు పండ్లు వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. దేవీ నవరాత్రులు ఈ విధంగా విశేషంగా చేసుకోగలిగితే ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవి మహత్యము సప్తశతి పారాయణ విశేషంగా చేయగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ శక్తి కొలది అమ్మవారిని రాబోయే దసరా నవరాత్రుల సమయంలో విశేషంగా పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉదయాన్నే దీపారాధన, సాయంత్రం దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, మీకు వచ్చినటువంటి అష్టోత్తరం కావచ్చు లేదా శ్రద్ధతో వింటూ అయినా అమ్మవారికి ఆరవళి కుంకుమతో కుంకుమార్చన, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. దీని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్నంత మేరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అమ్మవారి పూజలను చెయ్యండి. కొంతమంది పరిస్థితుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆలస్యం అవ్వవచ్చు.
ట్రాఫిక్ జామ్ కావచ్చు, వాతావరణంలో వచ్చిన మార్పుల వలన అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఈ తొమ్మిది రోజుల్లోనే వాతావరణంలో ఎన్నో మార్పులు ఏర్పడుతుంటాయి. మధ్యలో ఏ ఐదో రోజు ఆరో రోజు జ్వరం రావడము, లేదా ఇంట్లో పిల్లలకి రావటము, మనం చేయగలుగుతున్నాము చేయలేకపోతున్నాము, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు పక్కన ఉంచేసేయండి. ఈ రోజు కుదిరింది ఈ రోజు చేయండి, మరుసటి రోజు మీ వైపు నుంచి తప్పు లేకుండా ప్రయత్నం చేయండి. ఆ విధంగానే నిష్టగా చేయండి. అమ్మవారి పూజలకి ఎక్కువగా కావాల్సింది భక్తి, శ్రద్ధ అంత మాత్రమే. అంటే మనం కొన్ని రోజులు చేయగలుగుతాము, కొన్ని రోజులు చేయలేకపోతాము. ఈ ఆలోచనలు చాలా మందికి ఏర్పడుతూ ఉంటాయి. అంటే పూజ చేయడానికి కూడా ఎన్నో సవాళ్లను, పరీక్షలను అమ్మవారు విసిరే అవకాశం ఉంటుంది. వాటన్నిటికీ తట్టుకొని నిలబడి అమ్మవారి పూజ విధి విధానంగా మనం చేసుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి. ఆ విధంగా ఆలోచించండి. ఉత్తరుత్తర ఏం జరుగుతుందో, తొమ్మిది రోజులు పూర్తిగా చేయగలుగుతానో లేదో, ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి మొదట పూజ ప్రారంభించండి. ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా తొమ్మిది రోజులు గడిచిపోవాలి, ఏ లోటు ఏర్పడకూడదని గణపతి పూజతో ప్రారంభించండి. ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అమ్మవారి పూజను మీరు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ తొమ్మిది రోజుల్లో శరీరం సహకరించిన వారు ఒక పూట భోజనం చేసి మరొక పూట పలహారాన్ని స్వీకరించండి. ఈ తొమ్మిది రోజుల్లో అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి వస్త్ర సమేతంగా తాంబూలాలను సమర్పించి ఆశీస్సులు పొందండి. సాయంత్రం వేళ ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. అష్టమూలిక గుగ్గిలము లేదా దైవికం పొడి లేదా త్రిశూల్ పౌడర్తో అమ్మవారికి విశేషంగా ధూపాన్ని సమర్పించండి. ఈ తొమ్మిది రోజులు కాస్తంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మనం పూజిస్తున్నాం కాబట్టి ధూపం కూడా కాస్తంత ఘాటుగానే ఉండాలండి. మనము లక్ష్మీదేవి అమ్మవారికి వేసేటువంటి మృదువైనటువంటి సాఫ్ట్ సెంటెడ్ గుగ్గిలాలు, సెంటెడ్ అగరబత్తి కాకుండా కాస్త ఈ తొమ్మిది రోజులు వేసేటప్పుడు కాస్తంత పొగ ఎక్కువ వచ్చేటట్టు, ఎక్కువగా ఘాటుగా ఉండేటట్టుగా ఆ విధానంగా చూసి మార్పు చేసి ధూపం వేయండి. ఒక్కొక్క అమ్మవారికి కావచ్చు, ఒక్కొక్క పూజ విధానం కావచ్చు, చిన్న చిన్న మార్పులు ఉంటాయి. మనం ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ స్వభావం ఎటువంటిది, మనం ఏ తత్వంలో పూజిస్తున్నామో ఆ తత్వానికి సంబంధించినటువంటి విధంగానే మన పూజల్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అన్ని పూజలు ఒకే విధంగా చేయలేము. కొన్ని కొన్ని మ్యాండేటరీ నియమాలు ఉంటాయి. ఆ విధంగా పాటించి తెలుసుకొని చేయండి. అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం స్త్రీలకు మీ పేరు మీద ఉన్నటువంటి స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. క్రితం ఉన్నటువంటి డాక్యుమెంట్స్ లో ఏవో లోపాలు ఏర్పడటము, అవి సరిదిద్దుకోవడం కోసం ఇప్పుడు మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. ఎక్కడికక్కడ మీకు ఇబ్బంది కలిగించే వారు ఉన్నప్పటికీ ఎప్పటికప్పుడు మీ శ్రేయస్సు కోరి మీకు మంచి జరగాలని కోరుకునేవారు తగినటువంటి ఏర్పాట్లను చేయడము మీకు మంచి ఫలితాలను అందించే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. గురుస్థానంలో ఉన్నవారు గురువుల ప్రసంగాల ద్వారా మంచి విశేషాలను తెలుసుకోగలుగుతారు. క్రితం చేసినటువంటి కార్యక్రమాలలో తప్పులను సరిదిద్దుకొని రాబోయే రోజుల్లో అవి మళ్ళీ జరగకుండా జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన అంశాలు, వివాహపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని పొందగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకంగా మంగళవారం, శుక్రవారం రోజున భద్రకాళీదేవి అమ్మవారికి ఆరావళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అర్చన చేయండి.